ప్రస్తుతం మనము మూడంతల దగ్గర ఉన్నాము. కేంద్ర మంత్రి Pemmasani చంద్రశేఖరు, ఎస్ఎంఎల్ నజీర్ అహ్మద్, గల్లా మాధవి గారి చేతుల మీదుగా ఇక్కడ మూడంతల్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ముప్పై కోట్ల వ్యయంతో నిర్మితమైన మన ఏదైతే చూస్తున్నామో మూడంతల్లో ఇక్కడ ప్రారంభం ఈ రోజు జరిగింది. గత జనవరి రెండో తారీఖున ఈ రోడ్డును బ్లాక్ చేసి మార్చి ఎనిమిదో తారీఖున ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అయితే ఈ ప్రారంభానికి అతిథులు చాలా మంది వచ్చున్నారు. దీన్ని ప్రారంభించిన ఇక్కడ అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ సమస్యలు గుంటూరులో చాలా అధికంగా ఉంది. దీన్ని సత్వర పరిష్కారం కోసం ఇది నిర్మించామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదైతే అధికారులు ఉన్నారో అధికారులు త్వర త్వరగా పనిని ముప్పై కోట్ల వ్యయంతో నిర్మించబోయిన పనిని వాటర్ సమస్య లేకుండా ఇక్కడ ఆగిపోకుండా ఉండటం కోసం కూడా చాలా తొందరగా ప్రారంభించారని చెప్పి స్థానికులు చెప్తున్నారు. అయితే మన మధ్య కొంతమంది స్థానికులు ఉన్నారు. ఇది ఎంత తొందరగా పూర్తి చేశారు, దీన్ని ప్రజల వారికి ఎంతవరకు మేలు జరుగుతుందో అడిగి తెలుసుకునే ప్రయత్నం ప్రయత్నం చేద్దాం. బాబా మీరు చెప్పండి, ఇది మూడంతలు ఇక్కడ నిర్మాణం జరిగింది కదా, ప్రస్తుతము మూడంతల నిర్మాణం జరిగింది కదా బాబా, ఇది జరగటం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అంతా బాగానే ఉంది కానీ ఇప్పుడు నిదానంగా రోడ్డు మోజుల్లో అంతా బాగానే ఉందండి. మూడు మూడు నెలల కాడికి ఇబ్బందులు ఇబ్బంది పడుకుంటా చేసుకుంటా ఉన్నాం. మేము ప్రస్తుతానికి మేము రోడ్డు వదిలి శుభ్రం వదిలేరు, అంత బాగానే ఉంది. కొన్ని అనేక కారణాల వల్ల ఇప్పుడు దీనివల్ల ఏంది కొంతమంది దీని ఖర్చుపూర్వకంగా చర్చి విషయంలోకి వచ్చేళ్ళకి రోడ్డు ట్రాఫిక్ పోయింది. ట్రాఫిక్ ఇదివరకు ఎలాగ ఉందో అలాగనే ఉంది. అప్పుడు లేని ట్రాఫిక్ ఈ రోజు కొంచెం అడ్డమని చెప్పి ప్రజలు కొంతమంది మాట్లాడుతున్నారు. చాలా మంది ఇది ఒక ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నారా, మరి ఏం మాట్లాడుతున్నారో వంద సంవత్సరాలకు ఉన్న చరిత్ర ఇది.
వంద సంవత్సరాల చరిత్ర.
రోడ్డు చూడండి, అక్కడికి ఇక్కడికి అట్లా కొంత తేడా కరెక్ట్గానే ఉంది రోడ్డు. ఈ చర్చి విషయంలో వచ్చాకే మేము మా పిల్లలు కానీ మా పెద్దలు కానీ అందరు కానీ ఉన్న చర్చి ఇది. రోడ్డు అయితే బాగానే ఉంది, అన్ని విధాలుగా అందరికి ఉపయోగపడుతుంది రోడ్డు.
కాదు బాబా, ఇక్కడ మీకు మూడంతలు అనేది మీకు ఏర్పాటు చేయడం జరిగింది, ట్రాఫిక్ సమస్యను క్లియర్ చేయడానికి జరిగింది. దాని క్రమంలో దాని క్రమంలో మీరు చచ్చిపోతుంది అంటున్నారు. అంటే ఇది ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో, ఎవరైతే అధికారులు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారా మీరు?
తీసుకెళ్ళాము, ఇవాళ చెప్పాం, సార్ గారు చెప్పాం, ఎంపీ గారు చెప్పాం. ఎంపీ గారు చెప్తే దాన్ని పరిశీలిస్తామమ్మా, చూస్తాము, చేద్దామని అన్నాడు. మేమైతే మాట్లాడడం జరిగింది, అది చేస్తాను. అది కొంతమంది అధికారుల తీరు వేరుగా ఉంది, ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఇంకో తీరు వేరుగా ఉంది వాళ్ళది. మేము ఎప్పుడు వంద సంవత్సరాల నుంచి ఇక్కడ నిలబడి కష్టపడుకుని కాపాడుకుంటూ వచ్చిన చర్చి ఇది. దాన్ని ఇప్పుడు కూలగొడతాం అన్నది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అప్పుడు లేని రోడ్డు ఇప్పుడు ఇప్పుడు రోడ్డు అట్లా వస్తుంది.
అంటే వాస్తవానికి మన ఇక్కడైతే మనకి సమ ట్రాఫిక్ సమస్య పెద్ద సమస్య. ఆ ట్రాఫిక్ సమస్యలో వాళ్ళు గుడులు కానీ బడులు కానీ మిగతా ఏమైనా కానీ దాన్ని తీసేస్తామని చెప్పేసి రాజకీయ నాయకులు చెప్తున్నారు, ప్రస్తుతము చెప్తున్నారు.
గురువు అయ్యప్ప ఎమ్మెల్యే
కానీ ఇప్పుడు మనకి ఏదైతే ట్రాఫిక్ ఉందో అది ట్రాఫిక్ పోవటానికి వెసులుబాటుగా కల్పించారు. ఆ క్రమంలోనే ఇప్పుడు చర్చిలు కావచ్చు, లేకపోతే మసీదులు కావచ్చు, లేదా గుళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర మంత్రి గారు కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ప్రజలు సహకరించాలి అని అంటున్నారు.
ఆయనండి
దీనికి మీరు ఏ విధంగా
దానికి ఉదాహరంగా ఏంది దానికి ఉదాహరణగా ఇగో ఇదే రోడ్లో పోరకెళ్ళండి, అది అక్కలేని గుడి, అక్కలేని గుడి ఏంది అంటాం కదా. ఇక పక్కన పిసుగుండి దగ్గర ఆడ గుడి నా సెంటరు, మరి లేకపోతే ఏంది మసీద్ దగ్గర మాయబజారు, ఈ ఇవన్నీ గుళ్ళు కదా. మరి ఎందులో ఆనందపేట ఎందులో గుడి కదా, ఇవన్నీ గుళ్ళు కదా. ఇవన్నీ ఎండలు ఆడది ఒక శక్తి అడ్డం వచ్చింది మీకు. మీరు ఐకాట్లు రోడ్లో ఉన్నాయి, ఇది రోడ్లో కూడా లేదు. మీరు చూసుకోండి ఒకసారి, మీరు కొలతలు కొలుచుకొని, మీరు కొలత కొలుచుకొని.
అయితే దీన్ని వివక్షగా మీరు భావిస్తున్నారు, ఎందుకంటే ఇక్కడ దళితులు ఉన్నారు, చౌదరీస్ ఉన్నారు కాబట్టి చౌదరీస్ ఏదైతే ఉన్నారో వాళ్ళు గుడుక్కోనీయకుండా కేవలం ఏదైతే చర్చి ఉందో ఎస్ఎల్ నివాసం ఉంటున్న చర్చిని కూలగొట్టడానికి ప్రయత్నం చేస్తారని చెప్తున్నారు, అంతేనా?
అవును,
అయితే ఇప్పుడు గుడి కానీ ఇది కానీ ఇట్లా తిప్పడానికి గల కారణాలు ఏంటి? వాళ్ళు ఏమైనా ఒత్తిడి తెచ్చారా? ఒకవేళ మీది చర్చి పోవడానికి మీరు ఏమైనా నిరసన తెలియజేస్తాం కానీ, అధికారుల దృష్టికి తీసుకెళ్తాం కానీ, ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్తాం కానీ ఏమైనా జరిగిందా?
ఇప్పుడు ఎంత ఎమ్మెల్యే గారికి మేము మినిస్టర్ గారికి చెప్పాం, అదంతా ఓకే. ఇప్పుడు కాకాని రోడ్డు ఉంది, కాకాని రోడ్డుకి వెళ్ళి కాకాని రోడ్డు కూడా అమ్మవారి గుడి ఉంది. ఏ రోజైనా మేము ఇప్పుడు అన్నావా చూడు ఎంత రోడ్డు ఉందో కాకాని దగ్గర. అంటే గుడి దేవ అన్ని దేవాలయాలు అంతే, ఎవరు ఎవరికి ఎవరికున్న భక్తి వాళ్ళకు ఉంటుంది. నీ భక్తి నీది, నా భక్తి నాది. మీరు కళ్ళ కాంపౌండ్ వదిలిపెట్టే ఒక చర్చ కళ్ళ ముందు కాపాడతా ఎవరో ప్రజలు చెప్పిన మాటలు మీరు ఎన్నుకూడదు కదా. మీరు రోడ్డు అంతా రక్షణ జరిగిపోయింది, బాగు చేసుకున్నారు, కొంతమందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇప్పుడు లే టాపిక్ చర్చి కొడితే టాపిక్ దొరికిపోతుంది అనుకుంటారంటే అట్లా మీరు
అయితే ఇక్కడ మూడంతల నిర్మాణం జరగడానికి వీళ్ళు ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ కాకపోతే ఇక్కడ కొద్దిగా ఒక మాదిగపల్లి ఉండటం వల్ల, ఎస్సీ కాలనీ ఉండటం వల్ల దాన్ని కేవలం వివక్ష చూపించి మాత్రమే దీన్ని పడగొడటానికి వాళ్ళు ఈ మూడంతలు ఇట్లా ప్లాన్ చేశారని చెప్ చెప్తున్నారు. అయితే ఎవరైతే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఉన్నారో, ఎవరైతే కేంద్ర మంత్రి ఉన్నారో వాళ్ళందరూ కూడా దృష్టి కూడా తీసుకెళ్ళాము. మేము ఇక్కడ ధర్నా కూడా చేశాము. అయితే దీనికి వంద సంవత్సరాల చరిత్రలో చర్చి ఉంది, దీనికి పక్కన తప్పించి రోడ్డు వేసుకోవాలని చెప్పేసి ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. అయితే మొత్తం మీదుగా ఓవరాల్ గా ఏదైతే మనకు మూడంచెల బ్రిడ్జి నిర్మాణం జరిగిందో ఆ నిర్మాణం వాళ్ళకి నిజంగా చాలా సంతృప్తినిచ్చింది. అలాగే తొందరగా త్వర త్వరగా జనవరి రెండో తారీఖున దీన్ని ఏదైతే స్టార్ట్ చేశారో మార్చి ఎనిమిదో తారీఖున కంప్లీట్ చేయడం వల్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఆనందంగా ఉంది.
కెమెరామెన్తో thank you.